అంబోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్యతనూజాతం కృష్ణతత్వప్రచారిణం భాగవత జీవనం వందే తం అనంతం ప్రణమామ్యహం. శ్రీకృష్ణార్యతనూజాతం ధన్వంతరి సమప్రభం వరాహమిహిరాచార్యం సర్వరోగహరం భజే. ఓం అస్మద్గురుభ్యో నమః. ఇంతమంది రూపాల్లో వ్యక్తమవుతున్నటువంటి ఒకే ఒక వెలుగైనటువంటి మాస్టర్ గారి దివ్య పాదపద్మాలకు నమస్కారాలు. ఇవాళ ఉదయం నుంచి కూడా మనం సాధన ఎలా చేసుకోవాలి, దేని గురించి చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అనేటువంటి అంశాలు అనేకమైనటువంటి ప్రవచనాల్లో మాస్టర్ గారు మనకి అందిస్తున్నారు పొద్దు నుంచి ఇప్పటివరకు కూడా. ఎందుకు అసలు ఈ సాధన చేయాలి? సాధన చేయకపోతే ఏ మామూలుగా మనం కూడా ఏదో మనం ఉద్యోగం చేసుకుంటున్నాం, మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని మనం పోషించుకుంటున్నాం, పుట్టాము, పెద్దవాళ్ళు అయ్యాము, ఉద్యోగం చేసుకుంటున్నాం, పిల్లలకు కావాల్సినటువంటివన్నీ మనం అరేంజ్ చేసాం, చివరికి వార్ధక్యం వచ్చింది, మనం వెళ్ళిపోతున్నాం. ఇంతేనా జీవితం యొక్క పరమార్థం? ఇంతేనా? ఏముందండి, ప్రతి ఒక్కరి జీవితంలో సామాన్యంగా జరిగేటువంటి జరిగేటటువంటి ప్రక్రియ ఇది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మన చేతుల్లో ఉండి మనం చేయగలిగినవి కొన్ని ఉంటాయి, మనం మారగలిగినవి కొన్ని ఉంటాయి, మనం మార్చుకోగలిగినవి కొన్ని ఉంటాయి, కొన్ని మార్చుకోలేనివి ఉంటాయి. వాటిని మనం మార్చుకోలేం. అది మనం మిగిలిన వాళ్ళని ప్రశ్నించి లేకపోతే సమాజాన్ని ప్రశ్నించి దాని మీద డబ్బులు అమ్ముకొని మనం పేరు తెచ్చుకున్నందువలన ఉపయోగించుకొని ఏమీ లాభం లేదు, అవేం మారవు. ఏమి మార్చుకోగలము, ఏమి మార్చుకోలేము అంటే పెద్దల యొక్క జీవిత మార్గాన్ని మనం చూసినట్లయితే ఒకసారి మనకి మొట్టమొదటిలో వచ్చి చూస్తే మనకి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ఎందుకు వీళ్ళు ఎందుకు చేస్తారు. మాస్టర్ మాస్టర్ గారికి మొన్న ఈ మధ్య చాలా చాలా రోజులు జ్వరాలు వచ్చాయి. వస్తే ఎందుకు ఈయన ఇప్పుడు ఇన్ని జ్వరాలు పెట్టుకొని ఏజ్ పెట్టుకొని ఎందుకు ఇన్ని జర్నీలు చేయడం ఎందుకు, ఎంతమంది దగ్గరికి వెళ్ళటం ఎందుకు, ఏం అవసరం, అవసరం ఉన్న వాళ్ళందరూ ఆయన దగ్గరికి వస్తారు కదా. నా బోటి వాడికి అనిపిస్తుంటుంది ఆయన దగ్గర చూసిన వాళ్ళకి, సఫరింగ్ అవుతున్నటువంటి వాళ్ళకి. అలానే ఏదైనా ఒక మంచి పని అంటే ఇప్పుడు మనం చాలాసార్లు ఇదివరకు రెండు మూడు సార్లు చేసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ మనం మాస్టర్ గారి యొక్క సెంటినరీ ఇయర్ అంటే ఆయన హండ్రెడ్ ఇయర్ అనమాట. అంటే రెండు వేల ఐదు ఆగస్ట్ నుంచి రెండు వేల ఆరు ఆగస్టు వరకు కూడా Master EK గారి యొక్క శత జయంతి ఉత్సవములలో భాగంగా మనం ఒక వంద గ్రామాల్లో వైద్య సేవ అనేటువంటిది చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఐడియా ఇదివరకు మనం చేసుకున్నటువంటిది. అయితే ఏంటి, ఎందుకు మనం శ్రమపడి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి అక్కడ కూర్చుని ఆ పెద్దలతో ముందు వెళ్ళి మాట్లాడి మనం వెళ్ళి మందులన్నీ మోసుకుని వెళ్ళి అక్కడ చేస్తే ఏంటి, వాళ్ళకి ఏమైనా శ్రద్ధ ఏమన్నానా? ఇక్కడ మనం రోజు మన డిస్పెన్సరీ ఓపెన్ చేస్తున్నాం, ప్రతి ఆదివారం ఉంటుందని వాళ్ళ టైమింగ్స్ తెలుసు, అన్నీ తెలుసు కూడా. వచ్చేవాళ్ళు వస్తున్నారు, మానేస్తున్న వాళ్ళు మానేస్తున్నారు, తగ్గిన వాళ్ళకి తగ్గుతున్నాయి, తగ్గని వాళ్ళకి తగ్గట్లేదు. ఏంటి ఇవన్నీ ఇంతమంది డబ్బులు అంటే మా ఒక పెద్ద ఆయన ప్రశ్నించారు నన్ను, ఎందుకండి ఇవన్నీ ఇంత కార్లు వేసుకుని వెళ్తారు, ఇంతమంది టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, పెట్రోల్ వేస్ట్, ఇవన్నీ వేస్ట్ కదా. వాళ్ళు ఏమైనా శ్రద్ధగా వాడతారా పెడతారా, టెంపరీగా ఇచ్చేసి అక్కడికి రమ్మని మన దగ్గరికి వచ్చిన తర్వాత కేస్ షీట్ రాయొచ్చు కదా. అంటే బుక్ ఆఫ్ రూల్స్ అనేటువంటిది కలికి సంబంధించినటువంటిది. ఆ రూల్స్ని దాటి మనం అంటే మాస్టర్ గారు కూడా ఆ రోజు అలా ఈ స్లమ్ ఏరియాలోకి మనం వెళ్ళి పనిచేయడం ఏంటి, మన దగ్గర ఉందని మనం బోర్డు పెట్టుకుంటే వాళ్ళే మన దగ్గరికి వస్తారు కదా అని ఆయన అనుకోలేదు. కాబట్టి ఎప్పుడో ఇప్పుడు ఇప్పుడు మనం క్లినిక్ పెట్టుకుని ఆయన ఫోటో పెట్టుకుని మందులు ఇస్తుంటే మన వాళ్ళు చాలామందికి అనుభవం ఉంటుంది మన దాంట్లో డాక్టర్స్కి. ఎప్పుడో చాలా రోజుల క్రితం మా ఊరు వచ్చారండి మాస్టర్ గారు, ఆయన ఒక్క డోస్ వేశారండి, ఈ రోజు వరకు నాకేం ప్రాబ్లం లేదు, జస్ట్ ఈ రెండు మూడు నెలల నుంచి మళ్ళీ నాకు బాగోలేదని చెప్పి వచ్చి చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే అంత దూరం వెళ్ళటం ఎందుకు, శ్రమపడి మనం వాళ్ళందరికీ సేవ చేసుకోకపోతే ఏమొస్తుంది, ఏమీ రాదు. నువ్వు సేవ చేయకపోతే ఒరిగేది ఏం లేదు, నీకన్నా బాగా చేసేవాడు ఉంటాడు, వాడు చేసుకుని వెళ్ళిపోతాడు, నువ్వు అలా చూస్తూ ఉంటావు అని చెప్పారు మాస్టర్ గారు. అంటే మనందరికీ కూడా ఒక అవకాశం, ఒక మంచి పని చేయాలి అనిపించింది అని అంటే మన మీద ఆ వెనకాల మనం ఎవరైతే ఫోటోలో పూజిస్తున్నామో ఆయన మన యందు ఒక మంచి పని చేయరా నాయన అని చెప్పినట్టు అనమాట. మనకు అనిపిస్తుంది అనిపిస్తుంది అంటే ఏదో మనకి ఒక క్రెడిట్ ఇవ్వడం కోసం ఏదో కుర్చీలో కూర్చోబెట్టి డాక్టర్ నువ్వు డాక్టర్ రా మందులు అంటే మందు ఇస్తే తగ్గిపోతుంది అన్నాం అనుకోండి. చెప్పారు మాస్టర్ గారు, దాన్ని కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం.
మనం మందిచ్చాం తగ్గిపోయింది అనుకుంటాం మనం, కానీ అసలు విషయం ఏంటంటే వాడికి తగ్గాల్సిన టైం వచ్చే దగ్గరికి నీ దగ్గరికి వచ్చాడు, అప్పుడు నువ్వు మందిస్తే తగ్గిపోయింది, నువ్వు కాకపోతే ఎవడిచ్చినా తగ్గిపోతుంది వాడికి అని చెప్పారు. ఏం మరి అదే అదే లక్షణాలతో మన దగ్గర చాలామంది వస్తారు. కొంతమందికి ఎందుకు తగ్గుతున్నాయి, కొంతమందికి ఎందుకు తగ్గట్లేదు. మాస్టర్ గారితో మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడు చాలాసార్లు మమ్మల్ని టూర్ తీసుకెళ్లారు. ఇక్కడ రెండు వేల ఏడు వరకు ప్రతి సంవత్సరం ఆయన వెనకాల మేము కూడా డిస్పెన్సరీ టూర్లకి మమ్మల్ని కూడా తీసుకొచ్చారు. మేము చూస్తుండేవాళ్ళం అనమాట. కేషీట్లో చూస్తే అంతకు ముందు ఇచ్చిందే మాస్టర్ గారు రాసేవాళ్ళు. అంత ముందు సంవత్సరాల్లో చూసినా కూడా అంతకు ముందు అక్కడ ఉన్న డాక్టర్ గారు ఏం మందు ఇచ్చారో అదే ఇచ్చేవాళ్ళు. కానీ వీళ్ళేం చెప్పారు, అంత ముందుకన్నా బాగా తగ్గిందండి మాకు అని. అంటే ఏంటది అంటే ఆ రోజే మనకి EK గారు చెప్పారు ఏంటంటే మాస్టర్ సివి గారి పేర మనం ఇంకొక రకంగా సేవ చేసుకునేటువంటి విధానంలో మనం మందులు చెప్తున్నాం, మందు ఇచ్చినా మాట చెప్పినా ఏది కూడా ఆయన అనుగ్రహం వల్ల తగ్గుతుందని ఆయన చెప్పి, నేను తగ్గిస్తున్నాను ఆయన కూడా చెప్పలే. కాబట్టి ఈ దృక్పథం అన్నమాట, ఈ దృక్పథం మన జీవితంలో మార్చుకోదగ్గది. పెద్దవాళ్ళ జీవితాల నుంచి మనం తీసుకుని ఎందుకు చేస్తే ఏమి అంటే డిసప్పాయింట్మెంట్ లేకుండా లైఫ్ నడిచిపోతుంది. అంటే ఒకడి మెప్పు కోసం, లేదా మన గొప్పతనం కోసం, కీర్తి కోసం, ప్రతిష్ట కోసం, మన పేరు ప్రఖ్యాతల కోసం, మన ఇంపార్టెన్స్ కోసం, వీటి కోసం పని చేయటం అనేటువంటిది దురద అనేటువంటి పోయి పని చేయటం అనేటువంటిది ఒకటే మిగులుతుంది. అంటే పని అందరికీ కామన్, మిగిలినంతా మన మనస్సులో ఉంటుంది. చెప్పారు కదా అరిషడ్ వర్గాలు పొద్దున మధ్యాహ్నం మనకి చక్కగా ఆయన అమృతమదనం అని చెప్పారు. రాక్షసులు దానవులు ఎప్పుడు నారాయణ మన ముందు ఆ మోహిని రూపం వేసుకుని తిరుగుతుంటాడు. ఆ మోహిని అంటే ఓన్లీ మన ఆడవాళ్ళని అనుకుంటాం, కాదు, ఈ కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా మనకి మోహిని రూపాలే. వాటిని చూసి మన కీర్తి ప్రతిష్టలు ఉండాలండి అంటే స్వచ్ఛమైన కీర్తి తెల్ల తెల్ల గుర్రాలు వంటిదో అని చెప్పి పాల వంటిది, అది పర్వాలేదు, అది శుద్ధమే అని చెప్పారు చాలామంది. మాస్టర్ గారి లెక్చర్లో ఉంటుంది జన్మదిన సందేశంలో. కానీ నాకు దాని మీద నమ్మకం లేదు. దాని మీద నాకు మంచి అభిప్రాయం కాకుండా అవక్రమైన అభిప్రాయం ఉందన్నారు. అంటే కీర్తి ప్రతిష్టలు అనేటువంటి జారుడు బండలు లాంటివి మనం చూసుకోకుండా ఎక్కడన్నా దాంట్లో ఇరుక్కున్నామంటే వైకుంఠపాళిలో పెద్ద పాము ఉంటుంది చూసారా తొంభై తొమ్మిది దగ్గర, అది కానీ మింగితే మళ్ళీ ఒకటిలోకి వచ్చేస్తాం. అలాంటివి అనమాట అవన్నీ. వాటి నుంచి మనం రక్షింపబడాలంటే పని అనేటువంటిది మనం చేస్తూ ఉండాలి. దేనికోసం చేస్తున్నాం అంటే ఆనందంగా ఉండటం కోసం అనేటువంటిది ఒకటే మనకి ఎప్పుడైతే మిగులుతుందో అప్పుడే వాడే ఆనందంగా ఉండగలడు. ఆనందం కోసం మనం ఏ పని చేస్తున్నా సరే ఆనందంగా ఉండలేమని చెప్పారు కదా మాస్టర్ గారు. మనం ఆనందంగా మొదలు పెడితే ఏ పని చేస్తున్నా ఆనందంగా ఉండగలుగుతాం. అక్కడికి మన సాధన అనేటువంటిది ఎందుకు చేయాలంటే ఈ మార్పు మనలో రావటం కోసం చేయాలి. ఇది మనం మార్చుకోగలం. అయితే మరి మార్చుకోలేని ఏమిటండి? మనిషి మనిషి అనుకుంటే సాధించలేనిది ఏముంది? ఈ కాలంలో చూస్తున్నాం కదా, మన ఆకాశం అంతరిక్షంలో కూడా వెళ్ళిపోతున్నాడు మానవుడు. మానవుడు సాధించలేనిదంటూ ఏముంది? ఈ మధ్య మొన్న పేపర్లో చూశాను, పేపర్లో కాదులేండి యూట్యూబ్లో ఇచ్చాడు. ఏంటంటే ఆర్టిఫిషియల్ వూమ్స్ ఎక్కడో కొన్ని బిలియన్ డాలర్లతో పెట్టారట, అందులో బిడ్డను సృష్టిస్తారట. వాళ్ళందరికీ మనం ఎలా కావాలంటే అలాగా, ఆ ఏ జీన్స్ కావాలంటే ఆ జీన్స్ అని పెట్టారు. ఫోన్ పెడితే మా అంటే దేవుడు మనకి ఫ్రీగా ఇచ్చాడు జన్మని, వాళ్ళు ఫ్రీగా ఇస్తారా? ఇప్పుడు మనకి బోల్డని ఫెర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి కదా, ఎవరైనా ఫ్రీగా చేస్తాడండి? కానీ మాస్టర్ గారి దగ్గర మనకి అవేం లేవే. వాడి వాడు మనకి ఏమీ ఇవ్వక్కర్లేదు. ఏమీ ఇవ్వకుండా మనం వాడి దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా ఎప్పుడైతే మనం పని చేసామో అప్పుడు దాంట్లో మనకి స్వచ్ఛమైనటువంటి ఆనందం కలుగుతుంది. దానికి మన తాతగారు రాసినటువంటి జీవన జ్యోతి అనేటువంటి పుస్తకం మీరు చదివితే అందులో చాలా కోణాలు కనిపిస్తాయి. అందులో ఒకటి ఒక కథ ఇచ్చారు మాస్టర్ గారు కూడా. మాస్టర్ గారు చాలాసార్లు చెప్పారు, అనంతకృష్ణ గారు కూడా అప్పుడు EK గారితో పాటు తీసుకెళ్లారు ఆయన్ని కుర్రాడుగా ఉన్నప్పుడు. ఒక ఎప్పుడో మారుమూల గ్రామం, అక్కడ మాస్టర్ గారిది ప్రసంగం డిస్పెన్సరీ. ఎప్పుడు బయలుదేరారు అంటే రాత్రి ఎనిమిది గంటలకు ఎప్పుడో బయలుదేరారు విశాఖపట్నం నుంచి బయలుదేరి శ్రీకాకుళంలో ఒక మారుమూల గ్రామానికి ఆయన ఆహ్వానించారు. చాలా ఆశ్చర్యం, ఆబాల గోపాలం కూడా వచ్చి వెయిట్ చేస్తున్నట్టు మాస్టర్ గారు వస్తారంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. అంటే డెడికేషన్ అంటే బృందావనంలో గోపికలు ఎలా ఉన్నారు అంటే సిటీల్లో చూస్తే కనిపించరు, అలాంటి చోట చూస్తే కనిపిస్తారు. మొన్న మనం పెదముత్తేవి గ్రామంలో మనం పని సప్తాహ యజ్ఞం చేసుకున్నాం కదా, అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎలా ఉన్నారో చూసుకుంటే అలా స్వచ్ఛంగా ఉంటారనమాట వాళ్ళు. అంటే రేపు పొద్దున వీటితో మన పని ఉందని మంచిగా ఉండేవాడు కిను మామూలుగా స్వత స్వతహాగా మంచిగా ఉండే వాళ్ళకి ప్రవర్తనలో ఏ విధమైనటువంటి తేడా ఉంటుందో ఆ విధమైనటువంటి తేడా కనిపిస్తుంది. చక్కగా మాస్టర్ గారిని అడుగు కింద వేయకుండా పట్టు పట్టు చీరలన్నీ పరిచి దాని మీద తీసుకెళ్ళి ఆయన్ని డయాస్ మీద పూర్ణకుంభ స్వాగతం చెప్పారు, ఎక్కించారు. అప్పటి నుంచి ఆయన వాళ్ళందరికీ కూడా రామాయణం చెప్పారట, లెక్చర్ చెప్పి మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇలా మేము మందులు తీసుకొచ్చాం, కావాల్సినటువంటి వాళ్ళు మందులు అడగచ్చు ఇవ్వచ్చు. ఎప్పుడు ఆ టైంలో రాత్రి పన్నెండింటికి.
మన డిస్పెన్సరీలో ఆదివారం ఆదివారం కూర్చుంటాం. ఎవరో బాబా ఎక్కడి నుంచో వస్తాడు, ఏదో ఊరి నుంచి తెలుసుకోడు, వచ్చి బాబు లేట్ అయిపోయింది అంటాడు. బుద్ధి లేదా? టైమింగ్స్ తెలుసుకోవాలని తెలీదా నీకు? టైమింగ్స్లో రావడం తెలీదా? అటువంటి ఆయన దగ్గర ఉన్న అంటే మాట మాటికి అదే పనిగా వచ్చే వాళ్ళకి ఆయన కూడా గట్టిగానే చెప్పేవాళ్ళు, అది వేరే విషయం. కానీ తెలియకుండా పాపం ఎక్కడి నుంచో నిజంగా జిజ్ఞాసుగా, అంటే నిజంగా ఆపదల్లో ఉండి కావాల్సిన మందు కోసం వచ్చినటువంటి వాళ్ళని ఏనాడు ఎన్నడూ కూడా చెప్పలేని స్టేజ్కి ఎక్కుతూ గురు పూజలో నడుస్తూ రామకోటోత్సవాల్లో నడుస్తూ కూడా ఇలా డైరీలు పెడితే పుస్తకాల మీద ఆయన రాసినటువంటి మందులు నేను చూశాను, వాళ్ళు డైరీలు చూపించారు. అంటే twenty four hours medical service అంటే దానికి ఈ టైమింగ్ ఆ టైమింగ్ అని ఏమీ లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ డెడికేటెడ్, అలా ఉండేది ఆయన జీవితం. ఆ టైంలో మొదలుపెట్టి ఆయన మందులు ఇస్తుంటే ఇంక కేసీలు రాసేవాళ్ళు మందు పొట్లాలు కట్టారట అప్పుడు. మరి నా మా అనంతకృష్ణ గారు అన్ని కట్టి వాళ్ళకి ఎలా చేయాలో నేను వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం ఇవన్నీ అయ్యి మొత్తం అంతా పెట్టే బేడ సర్దుకొని అంతా రెడీ అయ్యేటప్పటికి మూడు అయింట తెల్లవారుజామున. సరే బయలుదేరదాం అనేటప్పటికి ఇంకొకరు వచ్చేటప్పుడు అబ్బా అయ్యా మాకు కూడా ఇస్తారా మందని అంటే మనమైతే ఏం చేస్తాం, మన ప్రవర్తన ఎలా ఉంటుంది? ఇంతసేపు ఇస్తున్నాం కదా, ఆ మాత్రం రావాలని తెలియదా, మేము మాత్రం మనుషులం కదా, మాకు పెళ్ళాం పిల్లలు లేరా, మేము ఇంటికి వెళ్ళొద్దా, ఇన్ని డైలాగులు చెప్తాం మనం. ఆయన ఏం చెప్పారు? ఆ సరేరా అన్నారు. ఈ వెనకాల మరి కట్టేవాళ్ళు ఏం చేస్తారు? ఆయన అంటే ఓకే, అంటే ఆయన ప్రజెన్స్లో వీళ్ళు వాళ్ళు ఉండదు. అంటే ఇప్పుడు ఆయన మందు రాసినా ఇంకోళ్ళు మందు కట్టినా ఆయనే పనిచేస్తారు. మన డిస్పెన్సరీలో మనకి ఎందుకు అందరికీ ఆనందంగా ఉంటుందంటే ఆయన వర్క్ చేస్తుంటే మనకి ఆనందంగా ఉంటుంది. ఆయన కాకుండా మనం చేస్తున్నామని ఎప్పుడైతే అనుకుంటామో, మన ఇంపార్టెన్స్ గురించి మనం ఎప్పుడైతే వాకులాడుతాం, అంటే నన్ను గుర్తించట్లేదు, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సంస్థలో నేను పనిచేస్తున్నాను, ఇప్పుడు కూడా పర్మనెంట్ బ్యాచ్ ఇవ్వలేదు అని అడిగేవాళ్ళు చాలామంది. అంటే పర్మనెంట్ బ్యాచ్ కోసం మనం సర్వీస్ చేస్తున్నామా? అదే మోహినిలో ఆ మోహిని అవతారం అంటే అదే, ఆ మోహంలో పడిపోతుంటాం మనం. అంటే విష్ణుమూర్తి ముందొస్తుంటే మోహినిని చూసినటువంటి వాళ్ళు అసురులు అయ్యారు, అమృతాన్ని చూ అమృతత్వాన్ని చూసినటువంటి వాళ్ళు అసురులు అయ్యారు, అంటే దేవతలు అయ్యారు. అంటే ఎదురుగుండా కనిపిస్తున్నటువంటి దాంట్లో అమృతత్వం అంటే అమృతమైనటువంటి ఎప్పుడు కూడా భగవంతుడే. దాన్ని ఎవరైతే దర్శించగలిగారో వాళ్ళు దేవతలు, దాన్ని తప్ప ఇతరాన్ని ఎవరైతే దర్శించగలిగారో వాళ్ళు మోహంలో పడిపోయారో, ఆ మోహినిని చూశారు అని మాస్టర్ గారు చెప్పారు మనకి.
చూసారా? అంటే ఎప్పుడు మన దృక్పథంలో ఏది ఉంటుందో దాన్ని బట్టి మనం కేటగిరీలోకి వస్తాం తప్ప మనం ఈ కేటగిరీలో ఉండాలని పని చేస్తే దానికి ఏమి లేదు. ఇంకోటి కూడా ఇచ్చారు ఎగ్జాంపుల్, మనం ఇది కూడా చాలాసార్లు మనకి చెప్పారు. ఏంటంటే పోస్టులు ఖాళీ అయ్యట, జయ విజయులు భూమి మీద పుట్టడానికి వచ్చారట, పోస్టులు ఖాళీగా ఉన్నాయని పేపర్లు వేసారట వైకుంఠంలో, చాలా అప్లికేషన్లు పెట్టుకోండి అన్నట్టు. ఏంటి దానికి క్వాలిఫికేషన్ ఏంటి, ఎంఏనా, పిహెచ్డీనా, లేకపోతే బిహెచ్ఎంఎస్ఆ, ఎంబీబీఎస్ఆ, ఏంటి ఎండిఏ ఏంటి అన్నట్టు. అవేం కాదు, ఏ కోరిక లేకపోవడం. రైట్. ఓ వచ్చాయి కట్టలు కట్టలు, మనం కూడా పంపించేసాం. పంపించేస్తే ఏంటో కొన్ని యుగాలు దాటిపోతున్నాయి, ఇంకా పిలుపు రాదు. పోనీ ఏదో నాలుగైదు సంవత్సరాలు అంటే అనుకోవచ్చు, ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు వయసు అయిపోతుంది, ఇంకా పిలవట్లేదు ఏంటని ఒకసారి కనుక్కుందాం, మన అప్లికేషన్ ఎంతవరకు వచ్చిందో కనుక్కుందాం ఫోన్ చేశారట వైకుంఠానికి. ఎత్తట ఏంటి మీరేవో అప్పుడు నోటిఫికేషన్ వేశారండి, వేసాము, మేము అప్లికేషన్ పంపించానా, పంపించారు, మేము ఫలానా ఫలానా అండి, అయితే ఏంటి అన్నారు. అంటే మా అప్లికేషన్ కొంచెం ఎంతవరకు వచ్చిందో చూసి చెప్పగలరా, అందులో మీరేం రాశారు, ఏ కోరిక లేని వాళ్ళన్నారు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అని అడిగారు. చూసారా మనం ఏం చేస్తున్నాం, మనకైతే కోరిక లేకపోవడం అంటే సింపుల్గా మనం చెప్పినంత సింపుల్ ఏం కాదు, ఆచరించేటప్పుడు తెలుస్తుంది. ఫ్రీ డిస్పెన్సరీలో కూర్చుని మనం పనిచేస్తున్నాం. ఇదివరకు షెడ్ ఉండేది, రాములు గారు మనం ఖమ్మం సోదరులందరికీ తెలుసు. మిడ్ సమ్మర్లో చక్కగా మిట్ట మధ్యాహ్నం ఆయన కూర్చొని మందులు ఇస్తుండేవాళ్ళు. కరెంటు కరెంటు మన సంగతి తెలుసు కదా, ఇండియన్ పవర్ తెలుసు కదా అన్నారు మాస్టర్ గారు. సరే ఆ రోజులో మరి ఎక్కువ ఉండేది ఇప్పటికన్నా. ఉంటే మరి డిస్పెన్సరీ ఎప్పుడు ఆపలేదు వాళ్ళు. ఎండగా ఉంది, వేడిగా, అందరి అందరితో పాటు మనకు కూడా ఉంది కదా ఎండగా, అందరితో పాటు మనకు కూడా చెమటలు పడుతున్నాయి. వచ్చినటువంటి వాళ్ళకి ఎండగా లేదా మరి? ఎండలో వాళ్ళు ఎంత దూరం నుంచి వస్తున్నారు? అది మనకి టెస్ట్ అనమాట. అయ్యో మనం డిస్పెన్సరీకి ఫ్యాన్ ఏసీ అని పెట్టుకుంటే బాగుంటుంది, ఉంటే ఓకే, ఉంటే అంటే దేన్ని కూడా యాంటీగా ఇప్పుడు మనకి అవేమీ అవసరం లేదు, ఉండకూడదు, మనం ఇలానే ఉండాలి. నేను నేల మీదే పడుకుంటాను, మా పెరట్లో శివుడిని తప్ప ఎవరిని కొలవనన్నా మళ్ళీ మా మోహంలోనే పడిపోతాం. అంటే మన దగ్గర నుంచి నిర్లిప్తత, అంటే ఏ పని చేయాలో దాని మీద మిగిలినవన్నీ ఉన్నా లేకపోయినా చేయటం, ఉన్నా సరే దాన్ని భగవదర్పితంగా తీసుకోవటం. అంటే చెప్పారు కదా, లక్ష్మీదేవి నారాయణ వరించింది, ఆ తర్వాత ఆవిడ చూపు పడితే వీళ్ళకి అన్ని ఐశ్వర్యం అంతా వచ్చింది. ఆ ఐశ్వర్యం మందే అనుకుంటే మనకి ప్రాబ్లం అని చెప్పారు. అంటే ఐశ్వర్యాన్ని కావాలనుకోవడం ఎంత తప్పు, వద్దనుకోవడం కూడా అంతే తప్పు. అంటే లక్ష్మి ఇందాక చెప్పారు కదా, ఇంద్రుడికి మాలేస్తే దాన్ని నిర్లక్ష్యం చేసినట్టు అనమాట. అంటే అవన్నీ మనకు వద్దండి, మనం మళ్ళీ మోహంలో పడిపోతాం, సంసారంలో పడిపోతాం అని మనం అనుకున్నాం అనుకోండి, అంటే దురద స్టార్ట్ అయింది వీడికి ఇలా అర్థం.
చేయవలసిన పని మీద తప్ప ఇంక దేని మీద శ్రద్ధ పెడితే మోహంలో పడిపోవటం, అది దీని యొక్క సారాంశం అన్నమాట. కాబట్టి మన సాధనలో మనం మార్చుకోగలిగింది ఇది, మన యాటిట్యూడ్ మనం మార్చుకోగలం. అయితే మార్చుకోలేని దాని గురించి మొదలుపెట్టి మళ్ళీ మార్చుకునే దాంట్లోకి వచ్చాం. మార్చుకోలేని ఏమున్నాయి అంటే పుట్టడం. నిన్న ఏంటండి ఇక్కడ పుట్టించారు, ఇంకో చోట మనకి ఎక్కడో అందరూ యోగా యోగంలో ఆరితేరిన వారి ఇంట్లో పుట్టిస్తే చాలా బాగుండేది, అప్పుడైతే చిన్నప్పటి యోగ సాధన చేసేవాళ్ళం, ఇలాంటి సంసారంలో పడేసి యోగ సాధన చేయమంటే ఎవరు చేస్తాడండి అనిపిస్తుంది. నీ ఇష్టం కాదు నాయన, నీకు ఏ రకమైనటువంటి ట్రైనింగ్ ఉండాలో నిన్ను ఆ రకమైనటువంటి ఎన్విరాన్మెంట్లో పడేస్తారు మెల్లగా. అంటే సాధన చేస్తే ఏమవుతుందంటే అడ్డదిడ్డంగా సామాన్లు పడేసిన రూమ్లో లైట్ వేసుకున్నట్టు, లైట్ వేసుకుని జాగ్రత్తగా మనం ఏం తగలకుండా మన లైఫ్ని లీడ్ చేసుకుని సర్దుకోవడానికి నయం అవుతుంది. లేకపోతే చీకట్లో మనం దేన్నో దాన్ని తన్నుకోవడం, దాన్ని తీసి సరిగ్గా పెట్టుకోవడం, ఇంకో దాన్ని తన్నుకోవడం, అలా మన లైఫ్ నడుస్తుంటుంది. అంతే తేడా. అంటే దేనికి ఏ పని ఎలా చేయాలో అనేటువంటిది మనం జాగ్రత్తగా తెలిసి ఆ పని చేయడం వరకే మనం పరిమితమై ఉంటాం. ఆ సక్సెస్ అవుతుందో ఫెయిల్యూర్ అవుతుంది భగవంతుడికి వదిలేయటం. అది భగవద్గీతలో చెప్పారు కదా, నువ్వు ఏ పని చేసినా సరే దాన్ని నాకు అర్పణ చేసేయి అంటారు. అంటే మనకి చాలా ఈజీలానా ఏ పని చేసినా మనం ఏదో పూజ చేసాం, ఏదో ఫలం సర్వం శ్రీకృష్ణ అర్పణ మస్తు రోజు అలవాటు అయిపోయింది మనకు, ఆ మాస్టర్ గారు అలవాటు చేస్తారు. ఓకే, మనకేదో పిల్లవాడి ఒంట్లో బాగాలేదు, మనం మందేసాం, వాడికి ఇంకొంచెం ఎక్కువైంది, ఏదో ఫలం సర్వం శ్రీకృష్ణార్పణ అని చూద్దాం, వాడితో పాటు మనకు కూడా బీపీ పెరిగిపోతుంది తప్ప మనం ఎవరు అండి. జనవరిలో గురు పూజలు అవుతున్నాయట, నాకు తెలియదు, పుణ్య శాస్త్రి గారు తర్వాత చెప్పారు నాకు. అవుతున్నాయట, మాస్టర్ గారు స్టేజ్ మీద ఉన్నారట, ప్రోగ్రామ్స్ అవుతున్నాయట, వచ్చి ఒకళ్ళు చెవులు ఏదో చెప్పారట అన్నారట. అయిపోయింది. కొంతసేపు అయిన తర్వాత ఇంకోళ్ళు వచ్చి చెవులు అయిపోయాట, ఆహా అన్నారట. ఏమన్నారు, ముందేమన్నారు, తర్వాత ఏమన్నారు, తర్వాత చెప్పారు, చెప్తే తెలుస్తుంది. అంటే ఆయన చూస్తే ఏం తెలియలే. మీ అబ్బాయిని చెరువు దగ్గర చూసామండి, ఇప్పుడు కనిపించట్లేదు అని చెప్పారట ఫస్ట్. చెప్తే అయ్యో ఏమైనా గబగబా లేచి గురుపూలు ప్రాంగణం వెళ్ళలేదు, సరే వెతకండి అక్కడే ఉంటాడు చూడండి అని చెప్పారు. చూడండి తర్వాత చూద్దాం ఏం చేయాలో. మళ్ళీ కొంచెంసేపు అంతా ఉన్నాడండి, వేరే చోట ఉన్నాడు ఆడుకుంటున్నాడని చెప్పారు. అంటే అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది, ఆయన బీపీ పెరిగిపోలేదు. అంటే వాళ్ళందరూ అవతార పురుషులు అండి, అందుకని అలా ఉండగలరు, మాలాంటి వాళ్ళు ఎలా ఉంటాం. అవతార పురుషులు మన దగ్గరికి ఎందుకు వస్తారంటే వాళ్ళు ఆచరించి చూపిస్తారు ఎలా ఉండవచ్చు అని, కనీసం ప్రయత్నం చేస్తామని వాళ్ళు అలా ఆచరించి చూపిస్తుంటారు మనకి. లేకపోతే వాళ్ళకేంటి అవసరం. EK గారు లాంటి వాళ్ళు ఆ భాగవతంలో వాటిల్లో ఇంత చాలా డీప్ నాలెడ్జ్. అంటే ఏదన్నా ఆశ్రమానికి వెళ్ళి మనం చాలా కాలం వాళ్ళ శుశ్రూష చేసి వాళ్ళ బట్టలు ఉతికి వాళ్ళ దగ్గర మన అధ్యయనం అవన్నీ చేసి ఇంకెవరి దగ్గరికంటే వెళ్లకుండా కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళ వెనకాల తిరిగితే ఇందులో ఒకటో రెండో పాయింట్స్ అయిపోయేటువంటి పాయింట్స్ మన దగ్గర ఏమీ అక్కర్లేకుండా ఎన్ని జనరేషన్స్కైనా సరిపోయేటువంటి అంత పెద్ద విజ్ఞానాన్ని చాలా సింపుల్గా నలుగురికి అర్థమయ్యే విధానంలో తీసుకురావడం అనేటువంటిది ఆయన జీవితంలో చేసినటువంటి ఒక త్యాగం. అంటే ఆయన టైం, ఆయన లైఫ్ టైంని, జీవితాన్ని కరిగించారు. కర్పూరాయుత చైతన్యం. ఆయన దేనికి కరిగించారు లైఫ్ని అంటే ఇంకోళ్ళ కోసం, ఇంకోళ్ళకి ఉపయోగపడటం కోసం కరిగించారు. ఆయనైనా, Master EK గారైనా, మాస్టర్ సివి గారైనా, కృష్ణుడైనా, రాముడైనా ఎవరైనా సరే ఏం చేస్తారంటే ఇంకోళ్ళకి కావాల్సినటువంటి పనిని వాళ్ళ జీవితంలో చేయటం అనేటువంటిది పెట్టుకున్నారు. ఆ ఫార్ములా మనకు అలవాటు అవడం కోసం మనకి డిస్పెన్సరీస్ ఇచ్చారు, ఈ గురు పూజలు ఇచ్చారు. గురు పూజల్లో కూడా మనం మనకి చక్కగా ఏంటి అంటే మనం చేయగలిగింది ఏంటి గురు పూజల్లో అనేటువంటిది ఆ పని మనం వెళ్ళి మేము ఈ పని చేస్తామని నేను చెప్పడం, అందరం కలిసి ఒక్కొక్క పని ఒక్కొక్కరుగా చేస్తే అందరూ కలిసి చేయడంలో గురు పూజలు నిర్వహణ జరగడం, నిర్వహణలో గురువుగారి యొక్క ప్రజెన్స్ మనందరికీ కూడా కలగడం అనేటువంటిది పరమావధి. ఈ పుట్టడం, పెరగడం, ముసలితనం రావడం, చనిపోవడం, ఈ రోగం రావడం అనేటువంటిది ఎవరూ తప్పించుకోలేరు. మనకి శరీరం రావడం అనేటువంటిది ఎవరూ తప్పించలేరు. దీనికి కష్టాలు రావడం అనేటువంటిది ఎవరూ తప్పించలేరు. దీనికి రోగం రావడం అనేటువంటిది ఎవరూ తప్పించలేరు. దీనికి మృత్యు రావడం అనేటువంటిది ఎవరు తప్పించలేరు. ఇవి ఎవరు తప్పించలేరు. అదేంటండి, ఎందుకు ఇచ్చాడండి మరి భగవంతుడు? ఏమి మనకి అనుకూలంగా ఇస్తే కనుక మేము ఏదన్నా ఇంకోళ్ళకి ఉపయోగపడే పని చేయగలం. అనుకూలంగా లేని కండిషన్స్ మనకి భగవంతుడు పెట్టి ఇంకోళ్ళకి ఉపయోగపడే పని చేయాలంటే ఎలా చేస్తామండి అంటే ఏమీ లేదు. ఫస్ట్ ఈ కంప్లైనింగ్ నేచర్ నీలోంచి తీసేసి నువ్వేం చేయగలవో అది చేయడం మొదలు పెడితే మెల్లమెల్లగా ఒకదాని తర్వాత ఒకటి నీ ద్వారా జరుగుతాయి నాయన మంచి పనులు అనేటువంటివి. ఇది మనకి మాస్టర్ గారు ఇచ్చినటువంటి విధానం. ఆయన లైఫ్ కనుక మనం చూస్తే ఆయన దగ్గర నుంచి ప్రపోజల్ అనేటువంటిది ఏ రోజు కూడా లేదు. నేను ఇది చేస్తాను, నేను హోమియోపతి సమాజానికి సేవ చేస్తాను అని ఆయన ఏనాడు చెప్పలేదు, ప్రతిజ్ఞ చేయలేదు, ఎవరికి నిరూపిస్తాను, ఇది చేస్తాను అది చేస్తాను అని ఏం చేయలేదు. ఆయన ఆయన కుమారుడి రూపంలో ఉన్నటువంటి భగవంతుడికి సేవ చేసుకున్నారు. ఇది పది మందికి పనికొస్తుందని ఆయన నమ్మారు. ఈ రకమైనటువంటి విధానం నా దగ్గర ఉంది అని చెప్పారు. చెప్పి ఎవరికి అవసరమో వాళ్ళ దగ్గరికి ఈయనే నడుచుకొని వెళ్ళి సేవ చేశారు. తద్వారా ఈరోజు మనకి ఆయన చేసినటువంటి సేవలో పాలు పంచుకునేటువంటి అవకాశం ఎన్ని వేల మంది కల్పించారు. ఇప్పుడు ఆయన దగ్గర వచ్చినటువంటి వైద్యాలయాల్లో ఉండేటువంటి వైద్యులు అందరూ బిహెచ్ఎంఎస్, ఎంబీబీఎస్ ఇవన్నీ చదువుకున్న వాళ్ళు కాదు. ఇంకోళ్ళకి ఉపయోగపడాలనేటువంటి హృదయాన్ని ఆయన మనలో బీజంగా ఇచ్చారు. తద్వారా కొంతమంది హీలర్స్ అయ్యారు, అందులో వాలంటీర్స్ అయ్యారు, అలానే ప్రవచనం చెప్పేవాళ్ళుగా అయ్యారు, వినేవాళ్ళుగా అయ్యారు. ఇలా ఎవరెవరు ఏ రకంగా అయ్యారో వీళ్ళందరూ కూడా ఒక గ్రూపుగా మాస్టర్ గారి యొక్క కాన్షియస్నెస్లో మనం లైవ్లీగా ఉన్నాం ఇప్పుడు. అది మనకి మాస్టర్ గారు ప్రసాదించినటువంటి వరం. విష్ణు విష్ణు తత్వం అంటే అది అందరిలోనూ వ్యాపించి ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో వారి ద్వారా ఆ పనులు జరగటం. ఒకళ్ళని ఒకళ్ళు చూసుకున్నప్పుడు, ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకున్నప్పుడు ఆ విష్ణువు వెలుగుగా కనిపించడం, ఆయనే మాట్లాడడం, ఆయనే వినడం. అంటే మనకి ఉపనిషత్తులో చెప్తుంది, ఒకడే ఇన్ని విధ ఇన్ని రూపాల్లో ఎందుకు వచ్చాడంటే ఒకడు మాట్లాడడం, ఒకడు వినడం అనేటువంటి సరదాగా జరుగుతుంటే ఆయనకి ఆనందం అంట, అందుకోసం వచ్చింట. నిజమైనటువంటి ఆనందం ఏంటంటే ఆయన ఈ రకంగా స్మరించుకోవడం ఆనందం. అంటే ఇందాక చెప్పారు కదా, మనకి వాళ్ళకి కావాల్సినటువంటి ఏమీ లేకపోతే అప్పుడు పరమాత్మ ఆయనకి కావాల్సినటువంటి వాళ్ళ ద్వారా చేయించుకుంటారని. ఆ రకంగా వాళ్ళకి మనం ఒక పనిముట్లుగా, పరికరంగా పనికి రావడం కోసం మన జీవితంలో మనం ఆ మార్పుని మనం తెచ్చుకోగలం. దానికే మన సాధన కూడా. సాధన చేశాం కాబట్టి మృత్యు ఏం ఉండదు మనకి. అంటే మృత్యు అంటే మృత్యు ఉండదని పెద్దలు చెప్పారు కదండి. మరి అంటే ఈ శరీరాలు వస్తూ పోతున్నా కూడా మనం ఒకే పని చేయగలగటం అనేటువంటిది మనకి మాస్టర్ గారు ఆయన నవలా సప్తకంలో నిరూపించి చూపించారు. మనం ఎప్పుడైనా చదివితే తెలుస్తుంది. అంటే అప్పటి నుంచి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ ఋషులు ఏ విధంగా అయితే అనేకమైనటువంటి శరీరాలు తీసుకొని కొంతమంది అయితే ఒకసారి రెండు మూడు శరీరాల్లో కూడా పనిచేసి ఆ భగవంతుడికి కావాల్సినటువంటి వర్క్లో వాళ్ళు నిమగ్నం అయ్యి ఆ జన్మాంతం జీవితాన్ని గడపడం. వాళ్ళకు సంకేతనామం ఉంటుంది. ఇన్ని జీవి ఇన్ని శరీరాలు తీసుకున్నా సరే పుట్టడం ఎక్కడో పుడతారు. ఒకసారి తమిళనాడులో పుట్టి తమిళ్ మాట్లాడచ్చు, ఒకసారి హిమాలయాల్లో పుట్టి అక్కడ భాష మాట్లాడచ్చు, ఒకసారి స్వచ్ఛమైనటువంటి సంస్కృతం మాట్లాడేటువంటి కుటుంబంలో పుట్టి సంస్కృతం మాట్లాడచ్చు, జర్మన్లో, ఫ్రెంచ్లో వాళ్ళ లాంగ్వేజ్ తోటి వాటితో సంబంధం లేదు. యావత్ మానవాళికి కావాల్సినటువంటి పని వాళ్ళ ద్వారా ఎప్పుడూ నిరంతరంగా జరుగుతుంటుంది. ఆ రకంగా జరగడం కోసం మనల్ని మనం సమర్పించుకోవడం అనేటువంటిది మనం చేయవలసింది. వాళ్ళు కూడా పుట్టినప్పుడు ఆ శరీరం వదిలేయటం అనేటువంటిది ఇన్ని శరీరాలకి జరుగుతూనే ఉంటుంది. దాంట్లోంచి కూడా మనం ఈ అమృతత్వంలోకి మనకి ఏదైతే అమృతమథన కథ చెప్పారో మధ్యాహ్నం, ఆ అమృతత్వం దేవతలు తీసుకున్నారు అంటే దేవతలు కూడా దేవత రాక్షసులు జరుగుతుంటే రాక్షసుల చేతిలో దేవ దేవతలు దెబ్బతింటున్నారు, దేవతల చేతిలో రాక్షసులు దెబ్బతింటున్నారు అంటే అది ఎప్పుడు కూడా మనలోనే జరుగుతుంది. మనలో ఉండేటువంటి దైవీ గుణాలకి ఆసురి గుణాలకి మధ్యలో ఉండేటువంటి భేదం ఎప్పుడు కూడా మనకి ఇంద్రుడే ప్రతిదానికి కారణంగా కనిపిస్తాడు పురాణాల్లో. అంటే ఇంద్రుడు ఎవడో బయట ఉన్నవాడు కాదు, మన మనస్సే ఇంద్రుడు అంటే.
కాబట్టి మన మనసు ఎప్పుడు జారిపోతుంది, దాన్ని ఎలా ఉద్ధరించుకోవాలి అనేటువంటి కథలే మనకి పురాణాల్లో ఇచ్చినటువంటి కథలు. అది అది కూడా మనకి మాస్టర్ గారు చెప్తేనే తెలిసింది. లేకపోతే ఎక్కడో ఎక్కడో జరిగిపోయిన పుక్కిటి పురాణాలు కాదు ఇవి, ఎప్పటికప్పుడు జరుగుతుండేటువంటివే. మనం మానవ జీవితంలో కూడా ఎలా చేసుకోవాలనేటువంటి ఆచరణీయాత్మకంగా ఆయన చూపించారు. కాబట్టి మన జీవితాల్ని మాస్టర్ గారు ఆ రకమైనటువంటి జ్యోతిర్మార్గంలో నడిపింతురుగాక, మన అందరి ద్వారా మాస్టర్ గారు ఆయన ప్రణాళికలు నిర్వర్తింతురుగాక, మన అందరి బుద్ధులు కూడా మాస్టర్ గారికి ఉపయోగపడేటువంటి విధానంలో మన పర్సనల్ ఇంపర్సనల్, పర్సనల్ అనేటువంటి లైఫ్ ఆనాటికి ఆనాటికి కరిగిపోయి ఇంపర్సనల్ అనేటువంటి లైఫ్లోకి మనం వెళ్ళి తద్వారా మానవాళికి సంబంధించినటువంటి మంచి పనిని మనం చేసేటువంటి సద్బుద్ధిని మాస్టర్ గారు మన అందరికీ కూడా ప్రసాదింతురుగా. కానీ ఒకసారి మీ అందరి రూపాల్లో ఉన్నటువంటి మాస్టర్ గారికి ఇంకొకసారి నమస్కారం చేసుకోండి. వాసుదేవ.